ఓం శ్రీమాత్రే నమః. కుంభరాశి వారికి అక్టోబర్ 30, 31 తేదీల్లో ఒక మహిళ వల్ల జరిగేది తెలిస్తే షాక్ అవుతారు. ఈ కుంభరాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ రాశి వారికి కుటుంబం, డబ్బు, ప్రేమ, ఆరోగ్యం, చదువు, ఉద్యోగం పరంగా వీరు ఎలాంటి ఫలితాలను ఈ సమయంలో పొందబోతున్నారో అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ కుంభరాశి వారికి ఈ సమయంలో గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉండబోతుంది. చంద్రుడు 10వ స్థానంలో ఉండి మీకు శ్రీ మహాలక్ష్మి యోగాన్ని స్పష్టంగా ఇవ్వబోతున్నాడు. మీ జీవితంలో ఊహించని అదృష్టం మిమ్మల్ని వరించబోతుంది. మీ జీవితంలో కొత్త అధ్యయనం మొదలు కాబోతుంది. మీ యొక్క తలరాత అనేది మారబోతుంది. పట్టిందల్లా బంగారమే మీ జీవితం కాబోతుంది. మోసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకుంటాయి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన గురూజీ వాసుదేవ్ గారు. వీరి యొక్క సెల్ నెంబర్ 8688575793. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడళ్ళ సమస్యలు, అన్నదమ్ముళ్ళ సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణం. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లోనే స్వయంగా చెప్పబడు. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. కుంభరాశి అనేది రాశి చక్రంలోనే 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శ్వేతభీషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ కుంభరాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శనీశ్వరుడు. ఈ కుంభరాశి వారికి ఈ సమయంలో అదృష్టం కలిసి రాబోతుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూస్తూనే మీకు ఎలాంటి అదృష్టం కలిసి రాబోతుందో తెలుస్తుంది. ఈ సమయంలో మీకు చంద్రుడు 10వ స్థానంలో ఉండి శ్రీ మహాలక్ష్మి యోగాన్ని మీకు స్పష్టంగా ఇవ్వబోతున్నాడు. ఊహించని అదృష్టం మిమ్మల్ని వరించబోతుంది. ఈ సమయంలో మీరు ఎంతో కాలంగా ఉన్న మీ యొక్క సమస్యలు, బాధలు, ఇబ్బందులు, మానసిక ఒత్తిడులు అన్నీ తొలగిపోతాయి. మీ జీవితంలో కొత్త ఆరంభాలు మొదలు కాబోతున్నాయి.
గత కొంతకాలంగా పనుల్లో ఆలస్యం, ఏ పని చేసినా నష్టాలనే మీరు చూస్తున్నారు. ఈ సమయంలో అయితే మీ యొక్క కష్టాలు, బాధలు, ఇబ్బందులు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా ఉండబోతుంది. కొత్త అవకాశాలు రాబోతున్నాయి. వ్యాపారంలో కొత్త ఒప్పందాలను కుదుర్చుకునబోతున్నారు. కుంభరాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే కుంభరాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటాయి. వీరు ఏ పని చేసినా సరే తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొనే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారికి చిన్నప్పటి నుంచి కష్టపడుతూ పెరుగుతారు. వీరి జీవితంలో ఎన్నో బాధలను పడుతూ ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని రాత్రి పగలు కష్టపడుతూ ఉంటారు. వీరు భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అలాగే వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. దానికోసం కూడా వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ కుంభరాశిలో జన్మించిన వారు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. జాలి గుణాన్ని కలిగి ఉంటారు. 10 మందికి సహాయం చేయాలన్న తపన వీరికి ఎక్కువగా ఉంటుంది. అందరినీ నమ్మి వారి చేతిలో వీరు గుడ్డిగా మోసపోతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు అందరికీ సహాయం చేస్తారు. కానీ వీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా వీరికి సహాయం అనేది చేయరు. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడుతారు. వీరు నిజాయితీ పరులు. నా అనుకున్న వారి కోసం వీరు ఏదైనా చేస్తూ ఉంటారు. వారికి ఏ సమస్య వచ్చినా సరే వీరు తోడుగా ఉంటారు. వీరు తెలిసి కానీ తెలియక కానీ ఎవరిని మోసం చేయరు. కానీ వీరిని కొంతమంది వ్యక్తులు అయితే మోసం చేస్తూ ఉంటారు. అయితే ఈ కుంభరాశి వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దైవానుగ్రహం కూడా వీరిపై ఎప్పుడూ ఉంటుంది. వీరి జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా ఎదుర్కొనే శక్తి వీరికి ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ కుంభరాశి వారికి అక్టోబర్ 30, 31 తేదీల్లో ఒక స్త్రీ వల్ల జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ సమయంలో కుంభరాశి వారి 10వ స్థానంలో చంద్రుడు ఉండటం వల్ల శ్రీ మహాలక్ష్మి యోగం మీకు పట్టబోతుంది. అంటే మీ జీవితంలో లక్ష్మీదేవి అనుగ్రహం ఈ సమయంలో ఎక్కువగా ఉండబోతుంది. ఊహించని ధనం మీకు ఈ సమయంలో రాబోతుంది. ఈ సమయంలో గ్రహాల అనుకూలత, దైవం యొక్క తోడు మీతో ఉండటంతో మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు తొలగిపోతాయి. మీరు ఏ పని చేసినా ఊహించని ధనలాభాలు కలుగుతాయి. మీకున్న అప్పులు అన్నీ తీరిపోతాయి. అనుకున్న పనులన్నీ జరుగుతాయి. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు తొలగిపోయి మీకు మనశ్శాంతి లభిస్తుంది. మీరు అనుకున్నట్లు మీ జీవితం అనేది ఉండబోతుంది. మీ యొక్క తలరాత అనేది ఈ సమయంలో మారబోతుంది. గత కొంతకాలంగా మీరు ఎంతో మానసిక ఒత్తిడిని అనుభవిస్తూ ఉన్నారు. ఈ సమయంలో మీ యొక్క కష్టానికి ప్రతిఫలం లభిస్తుంది. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ఒక దైవశక్తి మీతో తోడుగా ఉంటుంది. దైవానుగ్రహం ఈ సమయంలో మీపై ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మీకు బాగా కలిసి వస్తుంది. ఏ పని చేసినా అందులో విజయంని మీరు సాధిస్తారు. మీ జీవితంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. కాలం కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. మీ యొక్క జీవితం ఈ సమయంలో మారబోతుంది. మంచి రోజులు మీకు స్టార్ట్ కాబోతున్నాయి. ఈ సమయంలో విద్యార్థులకు అనుకూలంగా ఉండబోతుంది. మీ యొక్క శ్రమకు తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. ఉద్యోగస్తులకు ఈ సమయంలో మంచి ప్రమోషన్లు వస్తాయి. జీతాలు కూడా పెరుగుతాయి. ఈ సమయంలో మీరు టెన్షన్ పడకుండా జాగ్రత్తగా ఉండండి. ఎవరిని నమ్మి మీ యొక్క పర్సనల్ విషయాలు షేర్ చేసుకోకండి. అలాగే ఈ సమయంలో విద్యార్థులకు పోటీ పరీక్షల్లో విజయం లభిస్తుంది. ప్రేమలో ఉన్న వారికి అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా కుంభరాశి వారికి గతంలో ఎవరైనా పెట్టుబడులు పెట్టినట్లు అయితే ఈ సమయంలో మంచి ఫలితాలు, మంచి లాభాలు రాబోతున్నాయి. అదేవిధంగా విదేశాలకు వెళ్ళాలనుకున్న మీ యొక్క కల నెరవేరబోతుంది. ఈ సమయంలో మీకు అభివృద్ధి, శాంతి, గౌరవం, ప్రేమ లభించబోతుంది. మానసిక ఆందోళన దూరం కాబోతుంది. మీ కృషికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి పదోన్నతి, ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీరు ఆశించిన ఫలితాలు మీ ముందుకు రాబోతున్నాయి. ఒక్కొక్కటి మీ ముందుకు రాబోతున్నాయి. ఆర్థికంగా లాభాలు మీకు రాబోతున్నాయి. మీరు వ్యాపారంలో కొత్త ఒప్పందాలు కుదుర్చుకుంటారు. కొత్త అవకాశాలు రాబోతున్నాయి. ప్రతి అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఈ సమయంలో లక్ష్మీదేవి యొక్క పూర్తి అనుగ్రహం మీపై ఉండబోతుంది. మీరు ప్రతిరోజు అయితే లక్ష్మీదేవిని ఎక్కువగా ఆరాధించండి. అదేవిధంగా ఈ కుంభరాశి వారు మీ యొక్క కుల దైవాన్ని అలాగే మీ యొక్క ఇష్ట దైవాన్ని లక్ష్మీదేవిని ఎక్కువగా ఆరాధించడం వల్ల మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు తొలగిపోయి దైవం యొక్క అనుగ్రహంతో మీకు మంచి విజయాలు లభిస్తాయి. రానున్న రోజుల్లో మీ యొక్క తలరాత అనేది మారబోతుంది. అదృష్టం మీకు కలిసి రాబోతుంది. మీ యొక్క పూర్వీకుల ఆస్తులు కూడా మీకు ఈ సమయంలో కలిసి రాబోతున్నాయి. మీరు చేసే ప్రతి పనిలో ఈ సమయంలో మంచి విజయాలను అయితే పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.